మనకు ప్రభుత్వంలో ఎలా రకరకాల విభాగాలు ఉన్నాయో అలాగే ఈ సృష్టికర్త అయిన పరమాత్మ సకల జీవరాశుల యందు కర్మ విభాగాన్ని, అంటే ప్రతి జీవి చేసేటువంటి కర్మ, అది పాప పుణ్యకర్మలు, నిష్కామ కర్మలు ఏదైనా సరే ఆ కర్మలను లెక్క పెట్టడానికి, ఆ కర్మ ఫలాన్ని ఇవ్వడానికి ఒక విభాగాన్ని ఏర్పరుస్తారు. ఆ మొత్తం విభాగం మనకు ఒక దైవీ కుటుంబం నిర్వహిస్తుంది. ఆ దివ్య కుటుంబమే సూర్య పరివారం. సూర్య భగవానుడి యొక్క దివ్యమైనటువంటి ఆ పరివారంలో సూర్యుడు కర్మసాక్షిగా, కర్మ ప్రేరకుడిగా ఉంటే సూర్యోదయంతో పాటే మనకు సర్వకర్మలు ప్రారంభమవుతాయి. అలా కర్మసాక్షిగా, కర్మ ప్రేరకుడిగా సూర్య భగవానుడు కర్మాల్ని ప్రేరేపిస్తుంటే మనకు సూర్యదేవుని యొక్క ప్రథమ పుత్రుడు యమధర్మరాజు మరణం తర్వాత ప్రతి జీవి యొక్క సూక్ష్మ శరీరానికి తన కర్మానుసారంగా కర్మఫలాల్ని ఇతర లోకాలలో నిర్ణయించి ఇతర లోకాలకి పంపిస్తూ ఉంటాడు. కర్మాల్ని పంచిపెడుతూ ఉంటాడు, కర్మఫలాల్ని పంచిపెడుతూ ఉంటాడు. అలా మరణం తర్వాత ప్రతి జీవి యొక్క సూక్ష్మ శరీరానికి కర్మం పంచిపెట్టే పని యమధర్మరాజు చేస్తే, జననం తర్వాత ప్రతి జీవి యొక్క భౌతిక శరీరానికి, భౌతిక శరీరంలో అనుభవించేట్టు శనీశ్వరుడు, సూర్యదేవుని యొక్క ద్వితీయ పుత్రుడు శని మహాత్ముడు ఇక్కడ భూమి మీద ప్రతి జీవికి జననం తర్వాత ఈ భౌతిక శరీరంలో జననం నుంచి మరణం దాకా అనుభవించడానికి అది పాపమైనా పుణ్యమైనా ఏ కర్మమైనా ఆ కర్మఫలాన్ని పంచిపెడుతూ ఉంటాడు. ఇలా సూర్యుడు కర్మసాక్షి అయితే, యమధర్మరాజు సూక్ష్మ శరీరానికి మరణం తర్వాత కర్మఫలాన్ని పంచిపెడితే, ఇక్కడ భూమి మీద సకల జీవరాశులకు భౌతిక శరీరంలో అనుభవించడానికి కర్మాల్ని శనీశ్వరుడు పంచిపెడుతూ ఉంటాడు. అలాంటి దివ్య పరివారం సూర్య పరివారం. ఇక సూర్యపుత్రిక అయినటువంటి యమున, తపతి, భద్ర, యమునా నది, తపతి నది, భద్రావతి, ఈ నదులు, నదీ దేవతలు సకల జీవరాశుల యొక్క పాపకర్మాల్ని కడిగేస్తూ, పాపకర్మాల్ని నివారిస్తూ ఉండేటువంటి పవిత్ర నదులుగా కార్యనిర్వహిస్తాయి.